My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి ఇంకా స్కూల్ దగ్గరికి వస్తుంది. అరవింద కూడా అప్పుడే బయట నుంచుని ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే లక్కీ పరిగెత్తుకుంటూ, నానమ్మ నా జున్ను వచ్చాడంట, నేను జున్నుని కలిసేసి వస్తానే. సరే, మీ నాన్న నేను చూసి కోప్పడే వరకు చేయకుండా వెంటనే వచ్చేసి. సరే అమ్మా, నేను జున్ను వల్ల అమ్మని తీసుకొని మీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి ఇక లక్కీ అక్కడి నుంచి జున్ను వల్ల కారు ఆగడంతో అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంతలోకి అరవింద మిత్ర పిలవటంతో ఇంకా పైకి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన వివేక్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అది చూసిన మిత్ర, మమ్మీ వివేక్ చాలా ఫీల్ అవుతున్నాడు, వాడిని మనమే ఓదార్చాలి. అవునరా మిత్ర, పాపం వివేక్ జానుల్ని చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఏదో ఒకటి చేసి దేవి అని మనసుని మార్చి వాళ్ళిద్దరికి త్వరగా పెళ్లి చేసేయాలరా. అవును మమ్మీ, పద వివేక్తో మాట్లాడదాం. వివేక్ ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు? అన్నయ్య అది. వివేక్ నువ్వేం ఫీల్ అవ్వద్దు, త్వరలోనే పిన్ని మనసు మార్చి జాను పెళ్ళి నీ పెళ్ళి జరిపించే బాధ్యత నాది, సరేనా? అన్నయ్య చాలా హ్యాపీగా ఉంది, మీరైనా నన్ను అర్థం చేసుకుంటున్నారు, నాకు అదే చాలు. కానీ పాపం మా మీరందరూ నన్ను ఓదార్చడానికి ఉన్నారు, కానీ జానుకి ఎవరున్నారన్నయ్య చెప్పు? లక్ష్మీ వదిన ఉంటే జానుకి ఓదార్పుగా ఉండేది, కానీ ఇప్పుడు జాను ఒంటరిది, తనని ఓదార్చడానికి ఎవ్వరూ లేరు. అవునరా వివేక్, నువ్వంటుంది నిజమే, జానుని మన ఇంటి కోడల్ని చేసుకుందాం సరేనా అని చెప్పేసి ఇక అరవింద అంటుంది. ఇంకొక పక్కన మనీష అలాగే దేవయాని ఇద్దరు కూడా పక్కన నిలబడతారు. ఇక దేవయాని అయితే ఈ జాను ఒకరిది, ఎప్పుడు చూసినా వివేక్ని అంటి పెట్టుకునే ఉంటుంది. ఏ రకంగా వివేక్తో మాట్లాడాలని అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పారా ఆంటీ, అక్క చెల్లెలిద్దరూ ఒకటే. ఆ లక్ష్మి ఉన్నంత వరకు మిత్రని ఎలా తన వైపు తిప్పుకోవాలని ప్లాన్ చేస్తూ ఉండేది. ఎప్పుడు నాకు అడ్డుగోడగా నిలబడేది. ఇప్పుడు ఈ జాను వీళ్ళు ఇస్తే నెత్తిన పెట్టుకు నెత్తిన ఎక్కి ఊరేగుతారా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంతలోకి అప్పుడే లక్కీ అమ్మ అంటూ లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. హాయ్ జున్ను. హాయ్ అంకుల్, నువ్వు రావేమో అనుకున్నాను జున్ను. రాననే అనుకున్నాను లక్కీ, కానీ బాబా నాతో పాటు వస్తానన్నారు, అందుకే వచ్చాను. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం నా లైఫ్లో ఫాదర్స్ డేని చేసుకుంటున్నాను అని వెనకాలనే ఇక ఒక్కసారిగా లక్కీ, అవునా జిన్ను? అమ్మా నేను నా ఫ్యామిలీని నీకు ఇంట్రడ్యూస్ చేస్తాను, రా నువ్వు. లక్కీ అది కాదు, కాసేపు అయినాక నేను నిన్ను కలుస్తాను. అది కాదమ్మా, మీరు ఇప్పుడే నా ఫ్యామిలీని చూడాలి, రండమ్మా అని చెప్పి లక్కీ ఇక లక్ష్మిని చేపట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏమో లక్కీతో పాటు వెళ్తూ ఒక్కసారిగా ఎదురుగా ఉన్న మనీషా అలాగే దేవయానిని చూస్తుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బాబోయ్, ఇదేంటి చిన్నత్తయ్య గారు మనీషా ఇక్కడున్నారు, ఇప్పుడు నన్ను వాళ్ళు చూస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది. లక్కీ, నేను వాళ్ళని తర్వాత కలుస్తాను, నాకు చిన్న పనుంది, ఉండు లక్కీ అని చెప్పి గబగబా ఇక లక్కీని వదిలేసి లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే మనీషా లక్ష్మిని చూస్తుంది. ఒక్కసారిగా లక్ష్మిని చూసి షాక్ అయిపోతుంది. నేను చూస్తుంది లక్ష్మినే కదా? అవును లక్ష్మినే. Lakshmi aunty, aunty Lakshmi aunty అని అంటుంది. మనీషా, లక్ష్మి ఏంటి? లక్ష్మి ఇక్కడ ఎందుకుంటుంది మనీషా? ఆంటీ కావాలంటే మీరు కూడా చూడండి, అదిగోండి లక్ష్మి అని వెనకాలనే దేవయాని కూడా చూస్తుంది. అక్కడ లక్ష్మి కనిపించదు. ఇక దేవయాని, మనీషా నువ్వెవరినో చూసి లక్ష్మి అనుకున్నావు, లక్ష్మి అక్కడ లేదు, కావాలంటే చూడు తను ఎవరో. ఆంటీ లేదాంటీ, నేను లక్ష్మిని చూశాను, తను నడుచుకుంటూ వెళ్ళడం నేను చూశాను ఆంటీ, ఆంటీ నిజం చెప్తున్నాను ఆంటీ. మనీషా, నిన్న మిత్రకి యాక్సిడెంట్ అయినప్పటి నుంచి మిత్రని సేవ్ చేసింది లక్ష్మి అని చెప్పినప్పటి నుంచి నువ్వు లక్ష్మి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, అందుకే ఎవరిని చూసినా నీకు అది లక్ష్మిలా కనిపిస్తుంది. అంతే, చచ్చిన లక్ష్మి ఇక్కడికి ఎలా వస్తుంది? ఇంపాసిబుల్. పద మనీషా. అయ్యో ఆంటీ అలాగే అంటారా? అవును మనీషా, లేకపోతే చచ్చిన లక్ష్మి ఇక్కడికి ఎలా వస్తుంది? ఏమో ఆంటీ, మీరు చెప్తుంది నిజమే అనిపిస్తుంది. చచ్చిన లక్ష్మి ఎలా కనిపించింది? నాకేం అర్థం కావట్లేదు అని డైలమాలో మనీషా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి జాను ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక జాను ఏంటి ఇలా ఒంటరిగా కూర్చొని బాధపడుతుంది, ఏమై ఉంటుంది అని చెప్పి లక్ష్మి ఇక జాను వైపు చూస్తూ ఉంటే అప్పుడే అక్కడికి వివేక్ వస్తాడు. ఇక వెంటనే లక్ష్మి వెళ్ళి దొంగచాటుగా దాక్కుని ఉంటుంది. జాను, వివేక్ ఎందుకొచ్చావు మళ్ళీ? నువ్వు నాతో మాట్లాడటం మీ అమ్మగారు మళ్ళీ చూస్తే ఏదో ఒక గొడవ చేస్తారు, ఏదో ఒక మాటని నీ మనసుని నా మనసుని ఇద్దరిని బాధ పెడతారు. వెళ్ళు వివేక్, నా వల్ల నువ్వు మాటలు పడటం నాకు ఇష్టం లేదు. జాను, ఇక మనిద్దరం ఇలా ఒకరికొకరం బాధపడటం జరగదు. అవును జాను, మన పెళ్ళి జరిపిస్తానని మిత్ర అన్నయ్య నాకు ప్రామిస్ చేశాడు. ఎలా అయినా సరే అమ్మతో మాట్లాడి మన పెళ్ళి ఓకే చేయిస్తాన్నాడు. పెద్దమ్మ కూడా ఆ మాటే అంది. ఏంటి బావగారు నీకు మాట ఇచ్చారా? అవును జాను, ఆ విషయం నీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను. ఇక లక్ష్మి ఈ మాటలు విని చాలా సంతోషపడుతుంది. అమ్మయ్య, నేను కోరుకున్నట్టుగానే జానుకి వివేక్కి పెళ్లి జరుగుతుంది, అదే నాకు చాలు. ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు, ఇక నాకు ఏ ఇబ్బంది లేదు అని చెప్పి లక్ష్మి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే భాస్కర్ లక్ష్మికి ఎదురుగా వస్తాడు. ఒక్కసారిగా లక్ష్మి భాస్కర్ని చూసి షాక్ అవుతుంది. ఇక భాస్కర్ కూడా లక్ష్మిని చూసి షాక్ అవుతాడు. అమ్మ లక్ష్మి, లక్ష్మి నువ్వే కదమ్మా?
అన్ అవునన్నయ్య, నేనే. ఎలా ఉన్నారన్నయ్య? ఆ రోజు మీతో చెప్పకుండా దూరంగా వచ్చేశాను, నన్ను క్షమించండి అన్నయ్య. అమ్మ లక్ష్మి, అది కాదమ్మా, ఆ రోజు నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని నేను నీ దగ్గరికి కూడా వచ్చానమ్మా. కానీ నువ్వు అప్పటికే ఢిల్లీకి వెళ్ళిపోతున్నావని తెలిసింది. నీకోసం ఎన్నో చోట్ల వెతికాను. అవునమ్మా లక్ష్మి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటన్నయ్య అది? త్వరగా చెప్పండి. నేను ఏమని చెప్పాలనుకుంటున్నారు? అమ్మా అది లక్ష్మి అది అది అని చెప్పబోతూ ఉంటే ఒక్కసారిగా హాస్పిటల్లో ఆ రోజు నీకు డెలివరీ అయినప్పుడు అని చెప్తుంటే అప్పుడే మనీషా అక్కడికి వస్తుంది. బాబోయ్, మళ్ళీ మనీషా ఇటువైపు వస్తుందేంటి? మనీషా నన్ను చూస్తే అంతే పని. అన్నయ్య, నేను మిమ్మల్ని తర్వాత కలుస్తాను, నాకు ముఖ్యమైన పనుంది అని చెప్పి ఇక గబగబా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి మనీషా దేవయాని అక్కడికి వస్తారు. ఇక భాస్కర్తో, భాస్కర్ ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? అదే అమ్మగారండి, మీరు లక్కీ వాళ్ళ అమ్మ కోసం అడిగారు కదా మా చెల్లి లక్ష్మి గురించి, తను ఇప్పుడే నాకు కనిపించింది. తనతో మాట్లాడుతూ ఉంటే తనకేదో ముఖ్యమైన పనుందని వెళ్ళిపోయింది. ఏంటి భాస్కర్, లక్ష్మి నీకు కనిపించిందా అని మనీషా దేవయాని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అవును అమ్మగారు, ఇప్పుడే నాకు లక్ష్మి కనిపించింది అని అనగానే అప్పుడే అరవింద అక్కడికి వస్తుంది. ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడేం చేస్తున్నా దేవయాని? మనీషా ఏమైంది? భాస్కర్ ఏమైంది? అదే అమ్మగారండి, లక్కీ వాళ్ళ అమ్మ లక్ష్మి ఇప్పుడే నాకు కనిపించింది. తనతో మాట్లాడుతూ ఉన్న సమయంలో తనకేదో ముఖ్యమైన పనుందని వెళ్ళిపోయింది అని వెనకాలనే అరవింద మనీషా దేవయాని షాక్ అవుతారు. అవునా, అయితే భాస్కర్ ఈ ఫంక్షన్ అయ్యేలోపు తనెవరో ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. ఈసారి కనిపిస్తే తనని ఖచ్చితంగా ఆపు, సరేనా? సరేనమ్మా, ఖచ్చితంగా ఆపుతాను. తనకి కూతురు పుట్టిన విషయం గురించి కూడా చెప్తాను అని చెప్పేసి ఇక భాస్కర్ అంటాడు. అరవింద ఇక దేవయాని మనీషాని లోపలికి రమ్మని చెప్పి తను కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలోకి మనీషా అలాగే దేవయానికి ఏమీ అర్థం కాదు. ఆంటీ, నేను చెప్తూనే ఉన్నానా నాకు లక్ష్మి కనిపించిందని? భాస్కర్కి కూడా లక్ష్మినే కనిపించింది. అవునా ఆంటీ, లక్ష్మి బ్రతికే ఉంది, ఆ లక్కీ కూడా లక్ష్మి కూతురే. మనీషా, ఆ భాస్కర్ ఏదో ఆ లక్కీ వాళ్ళ అమ్మ కనిపించిందని చెప్పడంతో నువ్వు లక్ష్మి బ్రతుకుందని చెప్తున్నావేంటి? నువ్వు మరీ పిచ్చిదల్లా మాట్లాడుతున్నావు మనీషా. ఆంటీ, నేను చెప్పేది నిజం, కావాలంటే ఉండండి, ఇప్పుడే ఆ భాస్కర్ని పిలిచి లక్ష్మి ఫోటో చూపించి లక్ష్మినా కాదా అని కన్ఫర్మ్ చేస్తాను అని చెప్పేసి ఇక మనీషా మొబైల్ ఓపెన్ చేసి లక్ష్మి ఫోటో తీద్దామని వెతికితే లక్ష్మి ఫోటో ఎక్కడా కనిపించదు. అయ్యో, ఆ లక్ష్మి మీద కోపంతో తన ఫోటో ఒక్కటి కూడా నా ఫోన్లో ఉంచలేదు.
ఆంటీ మీ ఫోన్లో? మనీషా, ఆ లక్ష్మి అయినా సెలబ్రిటీనా నా ఫోన్లో ఉండడానికి? అంతే కదా, సరే ముందు పార్టీకి వెళ్దాం పద. అరవింద్ అక్కకి డౌట్ వస్తే నువ్వు నిజంగానే లక్ష్మిని చూసావని అరవింద్ అక్కతో చెప్తే ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్ మొత్తం జల్లడేసి మరీ వెతికిస్తుంది, పద అని చెప్పి ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి అర్జున్ జున్ను వెళ్ళి చైర్లో కూర్చుంటారు. ఇక జున్ను, బాబా అమ్మేంటి ఎక్కడ ఉంది ఇంకా రాలేదు? నేను కూడా అదే చూస్తున్నాను జున్ను, లక్ష్మి ఎక్కడికి వెళ్ళినట్టు? అసలు లక్కీతో వెళ్తానని చెప్పింది కదా, లక్కీ ఏది? అదిగో జున్ బాబా లక్కీ అక్కడే ఉంది అని వెనకాలనే ఇక లక్కీ అమ్మ ఏది అని అంటుంది. బయట ఉంది, ఇప్పుడే వస్తుందిలే అని చెప్పేసి. అయినా లక్ష్మి ఏంటి వచ్చినప్పటి నుంచి కంగారుగానే ఉంది, ఇప్పుడు కూడా ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అర్జున్ అనుకుంటాడు. ఇంతలోకి కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్క ప్రోగ్రాంలో ఒక్కొక్క పిల్లలు పార్టిసిపేట్ చేసి డాన్స్లు అలాగే సాంగ్స్ ఇక డ్రామాస్ అన్నీ కూడా ప్లే చేస్తూ ఉంటారు. ఇంతలోకి లక్కీ స్టేజ్ మీదకి వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళేసరికి లక్కీ చాలా బాగా డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. ఆ తర్వాత ఈరోజు ఫాదర్స్ డే సెలబ్రేషన్ కాబట్టి ఫాదర్స్ గురించి గొప్పగా కొటేషన్ ఇవ్వమని చెప్పడంతో ఇక లక్కీ తన ఫాదర్ గురించి చాలా గొప్పగా చాలా ఇదిగా చెప్తుంది. ఇక లక్ష్మి అప్పుడే లోపలికి వస్తుంది. ఇక జున్ను పక్కన కూర్చొని లక్కీ చెప్పేదంతా వింటుంది. ఇక లక్కీ చెప్పే ప్రతి మాట విని లక్కీ ప్రతిదీ వాళ్ళ నాన్న కోసం చెప్తుంటే నాకు మిత్రగారే గుర్తుకు వస్తున్నారు. జున్నుకి కూడా మిత్రగారు ఇలాగే ఎంతో ప్రేమని అందించేవారు. జున్ను తండ్రి లేని వాడిగా ఉండడానికి కారణం నేనే, తన తండ్రి ప్రేమని దూరం చేసింది నేనే అని చెప్పి లక్ష్మి జున్నుని చూస్తూ చాలా బాధపడుతుంది. ఇక ఇంతలోకి ఇప్పుడు ప్రతి ఒక్క చైల్డ్ యొక్క గిఫ్ట్లు తీసుకోవడానికి వాళ్ళ ఫాదర్ స్టేజ్ మీదకి రావాలి అని చెప్పి మైక్లో చెప్తారు. ఇక అలా చెప్పడంతో లక్కీ స్టేజ్ మీదకి రమ్మంటారు. ఇక జున్నుకి కల్చరల్ యాక్టివిటీస్లో ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఇక జున్ను వాళ్ళ ఫాదర్ని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయడంతో జున్ను బాబా అర్జున్ అర్జున్ బాబా నాకు మాట ఇచ్చారు కదా అని అనుకుంటూ ఉంటే ఇక అర్జున్ కూడా జున్నుకి మాట ఇచ్చానని చెప్పేసి ఇక స్టేజ్ మీదకి వెళ్తాడు. ఇక వెళ్ళగానే అర్జున్ జున్ను వాళ్ళ ఫాదర్ అనుకొని అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక లక్కీ ఏమో ఇదేంటి అంకుల్ స్టేజ్ మీదకి వెళ్ళారు, జున్ను వాళ్ళ ఫాదర్ అంకుల్ కాదు కదా అని లక్కీ మనసులో అనుకుంటుంది. ఆ జున్ను చెప్పాడు కదా ఇందాక బాబా తనతో వస్తానన్నారని, అందుకే జున్ను వచ్చినట్టున్నాడు అని అనుకుంటుంది. ఇక ఇంతలోకి ఇంకొక గిఫ్ట్ లక్కీ అని చెప్పి లక్కీని స్టేజ్ మీదకి పిలుస్తారు. అలాగే లక్కీ వాళ్ళ ఫాదర్ కూడా స్టేజ్ మీదకి రావాలనడంతో ఒక్కసారిగా మిత్ర అక్కడికి వస్తాడు. మిత్రని చూసిన లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇదేంటి లక్కీ వాళ్ళ నాన్న మిత్రగారా?
నమ్మలేకపోతున్నానే, మిత్రగారు లక్కీ ఫాదరా? మరి అలాంటప్పుడు మిత్రగారు మనీషాని పెళ్లి చేసుకోలేదు, మరి లక్కీ మిత్రగారికి కూతురు అవడం ఎలా అయింది? నాకేం అర్థం కావట్లేదే. మిత్రగారికి లక్కీకి ఏం సంబంధం ఉంది? నాకేం అర్థం అవట్లేదే. అయినా ఇప్పుడు మిత్రగారు అలాగే అరవింద్ అత్తయ్య ఇక దేవయాని అత్తయ్య అందరూ కూడా లక్ష్మి తనను అందరూ చూసేలోపే నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటూ లక్ష్మి, అర్జున్ గారు నాకు ముఖ్యమైన పనుంది, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఏమైంది అమ్మా, ఏమైందమ్మా నీకు అని జున్ను అంటాడు. జున్ను, ఇప్పుడు నేను నీకేమీ చెప్పలేను, నేను వెళ్తున్నాను అర్జున్ గారు. సరే లక్ష్మి, మీరు కారులో వెళ్ళిపోండి, నేను జున్ను క్యాబ్ బుక్ చేసుకొని వస్తాం. సరే అర్జున్ గారు వెళ్ళొస్తాను అని చెప్పి లక్ష్మి ఇంకా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే భాస్కర్ లక్ష్మిని చూస్తాడు. అరవింద్ కూడా వాటర్ కోసం అని చెప్పేసి అప్పుడే పక్కకి వస్తుంది. ఇక వాటర్ తాగడానికి వెళ్తుంటే భాస్కర్ చాలా స్పీడ్గా వెళ్ళడం చూస్తుంది. ఏమైంది భాస్కర్, ఎందుకంత స్పీడ్గా వెళ్తున్నావు? అమ్మా అదే అమ్మగారు, లక్కీ వాళ్ళ అమ్మ లక్ష్మి ఇప్పుడే కనిపించింది, అదిగోండి తను బయట ఉంది చూడండి అని వెనకాలనే అరవింద ఒక్కసారిగా లక్ష్మిని చూస్తుంది. ఇక లక్ష్మిని చూసి ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. ఇక లక్ష్మి వెనక నుంచి ఉంటుంది. ఇక ఎవరు తను? వెళ్ళు భాస్కర్, వెంటనే తనని ఆపు, అలాగే లక్కీ గురించి కూడా చెప్పు. సరే అమ్మగారు, ఇదిగోండి ఇప్పుడే వెళ్తున్నాను అని చెప్పేసి ఇక భాస్కర్ పరుగు పరుగున అక్కడికి వెళ్తూ ఉంటే ఇంతలోకి అరవింద కూడా వెనకాలే వస్తుంది. ఇక లక్ష్మి వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా లక్ష్మికి ఎదురుగా మనీషా అడ్డు నిలబడుతుంది. మనీషాని చూసి లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి లక్ష్మి, నువ్వు చచ్చావనుకున్నాను, కానీ నువ్వు ప్రాణాలతోనే ఉన్నావని నేను ఇందాకే చూసి నమ్మలేకపోయాను. ఇదంతా నా భ్రమేమో అనుకున్నాను, కానీ నువ్వు ఇంకా ప్రాణాలతోనే ఉన్నావా? ఏంటిదంతా చెప్పు అని వెనకాలనే, అది కాదు మనీషా, అది ఏయ్ మాట్లాడకు, నీకు ఆ రోజే చెప్పాను, నందన్ కుటుంబానిలోకి మళ్ళీ నువ్వు వస్తే ఈ కుటుంబాన్ని నాశనం చేస్తానని, అరవింద ఆంటీని పోలీసులకి అప్పగిస్తానని. మర్చిపోయావా ఏంటి? మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు చెప్పు. మళ్ళీ ఏం చేద్దామని నందన్ కుటుంబంలోకి రావాలనుకుంటున్నావు? అయ్యో మనీషా, అది కాదు, నేను చెప్పే మాట విను, అసలు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే అని అంటూ ఉంటే అప్పుడే మనీషా, చూడు లక్ష్మి, నువ్వు గనుక మళ్ళీ ఈ కుటుంబంలోకి అడుగు పెడితే ఎట్టే పరిస్థితిలోనూ నిన్ను నేను వదిలిపెట్టను. అవును, అరవింద్ ఆంటీ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయిస్తాను, నందన్ కుటుంబాన్ని ముక్కలు ముక్కలు చేస్తాను అని అంటూ ఉంటే ఇక లక్ష్మి, మనీషా నీకు చేతులెత్తి దండం పెడతాను, ఆమని మాత్రం నువ్వు చేయొద్దు. అవును, ఎట్టి పరిస్థితుల్లోనూ నందన్ కుటుంబానికి ఏం కాకూడదు. అత్తయ్య గారు దూరం అయితే నందన్ కుటుంబం మొత్తం చాలా బాధపడుతుంది, మిత్రగారు తట్టుకోలేరు. అవును మనీషా, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మిత్రగారికి కానీ అత్తయ్య గారికి కానీ ఎదురుపడను. అవును మనీషా, నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
చూడు లక్ష్మి, నువ్విన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చావంటే నాకేదో అనుమానంగా ఉంది. కానీ ఖచ్చితంగా నేను మాత్రం నందన్ కుటుంబాన్ని అస్సలు ఊరుకోను. మనీషా చెప్తున్నాను కదా, నీ కాళ్ళు పట్టుకుంటాను అని ఒక్కసారిగా లక్ష్మి మనీషా కాళ్ళ మీద పడిపోబోతుంటే అరవింద వచ్చి లక్ష్మిని ఆగు లక్ష్మి అని అంటుంది. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అత్తయ్య గారు అని వెనకాలనే మనీషా కూడా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అరవింద మనీషా చంప పగలగొడుతుంది. లక్ష్మిని బెదిరిస్తావా? చూడు అరవింద నీ మనీషా, నీ ప్రాణాలు తీసేస్తాను. ఇన్నాళ్ళు నా ఇంటి దేవతని, నా ఇంటి కోడల్ని నీ వల్లే దూరం చేసుకున్నా. మళ్ళీ లక్ష్మి బ్రతుకుందని తెలిసి ఎంతో సంతోషపడే లోపే లక్ష్మిని మా ఇంటికి దూరం చేయాలనుకుంటున్నావా? చంపేస్తాను. ఒక్క మాట మాట్లాడినా నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. అది కాదంటీ, వెళ్ళమన్నానా అని వెనకాలే మనీషా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అరవింద, లక్ష్మి నమ్మలేకపోతున్నాను, మళ్ళీ నువ్వు తిరిగొచ్చావంటే నా కళ్ళు నన్ను ఇంకా నమ్మలేకపోతుంది అని చెప్పి అరవింద లక్ష్మిని హక్ చేసుకుంటుంది. ఇక అప్పుడే భాస్కర్ అక్కడికి వస్తాడు. అమ్మగారండి, మా లక్ష్మి మీకు ముందు నుంచే తెలుసా? భాస్కర్, మీ లక్ష్మి నాకు తెలియడం ఏంటి? మా ఇంటి కోడలు, మా ఇంటి మహాలక్ష్మి ఎవరో కాదు, ఈ లక్ష్మిని. భాస్కర్, నీకు లక్ష్మి ముందే తెలుసా? అయ్యో అదేంటి అమ్మగారు, ఆ రోజు మీరు ఊటీకి వచ్చినప్పుడు ఆ రోజు శ్రీమంతం జరిపించారు, హాస్పిటల్కి పురుడు పోయించడానికి తీసుకెళ్లారు కదా. మా లక్ష్మిని మీరు పెంచుకుంటున్న లక్కీ ఎవరో కాదు, మా లక్ష్మి కూతురే అని వెనకాలే ఒక్కసారిగా లక్ష్మి, అన్నయ్య ఏమంటున్నావు నువ్వు? లక్కీ ఏం నాకేం అర్థం కావట్లేదు. ఇక అరవింద, అంటే ఇన్నాళ్ళు నా మనవరాల్నే నేను మనవరాలుగా మిత్ర కూతురుగా పెంచుకుంటుంది నా సొంత మనవరాల్నా అని అరవింద అంటుంది. ఇక భాస్కర్, అవునమ్మా, అమ్మ లక్ష్మి, ఆ రోజు నీకు డెలివరీ అయ్యాక నీకు ఆడపిల్ల పుట్టింది. ఆ పాపని మేము బయటకు తీసుకొచ్చేలోపు నువ్వు బాబును తీసుకుని వెళ్ళిపోయావు. నీకు ముందు కూతురు పుట్టిందమ్మా, ఆ పాప పేరే లక్కీ అని వెనకాలే ఇక అరవింద, అవును లక్ష్మి, ఆ పాపనే మిత్ర ఇప్పటికీ కూడా తన కన్న కూతురుగా పెంచుకుంటున్నాడు. నీ తన కూతురు అని తెలియక లక్కీని దత్తత తీసుకొని తన కూతురుగా పెంచుకుంటున్నాడు. ఇప్పుడు మిత్ర ఇంత సంతోషంగా ఉన్నాడంటే కారణం దానికి లక్కీనే. అవును లక్ష్మి అని వెనకాలనే ఒక్కసారిగా లక్ష్మి అంటే లక్కీ నా కూతురు అన్నమాట అని చాలా సంతోషపడిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి అరవింద లక్ష్మిని మళ్ళీ ఇంటికి తీసుకొస్తుందా? ఇలాంటివి మనం తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.